తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం అంతో పాటు భారతీయ శంకర వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువుగారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహాగణాధిపత మీరు ఒక సంకల్పం తీసుకున్నారు ప్రతి శ్రవణ నక్షత్రానికి తిరుపతి నడక మార్గం గుండా వెళ్లి స్వామి వారిని దర్శించుకోవటం మీతో పాటు చాలా మంది వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు అయితే ఈసారి ఎప్పుడు శ్రవణ నక్షత్రం వచ్చింది ఈ మాసంలో ప్రత్యేకించి అలాగే కార్యక్రమం ఎలా జరగబోతోంది ఒకవేళ రావాలనుకున్న వాళ్ళు ఎలా రావచ్చు అసలు ఎందుకు శ్రవణ నక్షత్రం రోజే వెళ్ళాలనుకుంటున్నారు ఈ వివరాలు మాట్లాడదాం తప్పకుండా రోహిణి హస్త శ్రవణం ఈ మూడు చంద్ర నక్షత్రాలు శ్రవణం అనేటువంటిది శ్రీవార నక్షత్రం స్వతహాగా శ్రవణ నక్షత్రంలో జన్మించిన వారు కానివ్వండి వారి యొక్క మనస్తత్వము విభిన్నంగా ఉంటుంది కీడు చేరు మేలు చేరు మధ్యస్థంగా మంచిది శుభం అలా అని చెప్పి ఓవర్గా ఆవేశపడరు అలా అని చెప్పి పూర్తిగా పూర్తి బ్యాలెన్స్డ్గా ఉండేటువంటి స్థితి ఆ నక్షత్రానికి ఉందమ్మా ఎప్పుడు కూడా ఏ మనిషితో మనం ఎలా ఉండాలి ఎలా ప్రవర్తించాలనేటువంటిది అది మానవ సహజ స్థితిలో శ్రవణ నక్షత్రంలో జన్మ యొక్క విధానం అది కానీ లగ్నాన్ని అనుసరించి వేరే రకరకాలుగా ఉంటాయి కానీ ఈ శ్రవణా నక్షత్రం అనేటువంటిది వారిది నేను ఈ దీక్ష ఎందుకు పెట్టాను అంటే నాకు వచ్చిన కొన్ని వందల కాల్స్ అమ్మా మేము ముడుపు కట్టామండి ఏం కట్టారమ్మా అక్కడికి తిరుపతి స్వామివారికి వెంట్రుకలు ఇద్దాం అనుకున్నాము కుదరలేదు మూడు కత్రలు వేసాము మూట కట్టు లోపల పెట్టాము దీనికి ఎట్లా అంటే చాలా మంది కాల్స్ చేస్తే నిజంగా ఎన్ని తిట్టాను అమ్మా నేను బుద్ధిందా బుద్ధి లేదా కడుపు అన్న తింటున్నారా ఏం తింటున్నారు అదేంటండి తిరతారేంటండి అన్నారు నేను మీకు ప్రతి మనిషికి చెప్పనమ్మా ఒక వీడియో చేస్తాను అందరూ చూసి అందరూ తెలుసుకోండి దీని గురించి ఎవరికైతే కనుక సందేహాలు ఉంటే వారందరూ తెలుసుకోండి అని చెప్పి లాస్ట్ టైం రెండు వీడియోస్ చేశాను ఇప్పుడు సమగ్రంగా దాని విషయం నేను ఇప్పుడు వివరిస్తున్నానమ్మా మనకు మొక్కు ఇవ్వాలనుకుంటే వెళ్ళిచ్చేటమే అలా కాకుండా మూడు కత్తెరలు నేను కట్టి తీసుకుంటాను ఆ వెంట్రికయలు తీసుకొచ్చి నేను ఇక్కడ మూట కట్టే ముడుపులో పెట్టుకుంటాను మిగిలింది నేను కటింగ్ ఏం చేసుకుంటాను అంటాం అది మైల కటింగ్ షాప్కి వెళ్తే మనం ఇంటికి వచ్చి స్నానం చేస్తాం కమ్మా ఎందుకని కొన్ని ఉంటాయి అవును ఇక్కడ నేను మూడు కత్తెరలు ఇస్తాను అది నేను ఇంట్లో పెట్టుకుంటాను అంటే అది మైలమ్మ అది మహా దోషం సామాన్యమైన దోషం కాదు ఆ మైల్ తోటే ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారు కేశాను ఆశ్రయ తస్మాత్ కేశాన్ అంటారు మనం చేసే ప్రతి ఒక్క పాపము కేశాన్ ఆశ్రయచ్చే ఉంటాయి కొండ మీదకి ఎందుకు వెళ్ళిస్తాముంటా అంటే మన పాపాలని కూడా అక్కడ వదలడం కోసం షోకులు ఇవన్నీ ఉంటాయి కదండి అక్కడ ఇవన్నీ కూడా వదలటం కోసం మనం ఇస్తామనుకుంటాం కానీ నాకు వెళ్తానికి కుదరట్లేదు ఇక్కడ ఇంకొకటి ఇంకొకటి అయితే నువ్వు వాయిదా వేయలేవుగా అది వాయిదా వేసి మూడు కత్తెలు వేసి ఆ ఇంట్రికల్ నేను బియ్యంలో పెట్టాను గుడ్లలో పెట్టాను ఐదు వందలు పెట్టాను ముడుపు కట్టానంటే పాపం కాదు ఇది ఇకపోతే రెండు అయిన వాళ్ళు కాని వాళ్ళు మొక్కులు చేయడానికి అర్హులు కాదమ్మా మొక్కుకోవడానికి కూడా అర్హత ఉండాలా ఇప్పుడు పిల్లలు పుడతారు అన్నప్రాసన కాకుండా వాళ్ళకి అన్నం పెట్టరుగా లేదు అంటే అంటే వాడికి అర్హత అవును ఆ వయసు ఒక అర్హత ఏదైనా మొక్కుకోవాలంటే నాకు అర్హత ఉండదు నాకు మా అమ్మగారు నాన్నగారు బ్రతుకున్నారు అనుమతి నేను మొక్కుకోకూడదు కష్టాలు చెప్పిరావు సడన్ గా ఏమైనా జరిగితే స్వామి ఇలా జరిగింది ఆ నా ఈ కష్టాన్ని గట్టెక్కించు అని చెప్పి ఒక గట్టెక్కించు నమస్కారం అంతే అంతవరకే నా కష్టాన్ని గట్టెక్కిచ్చు తండ్రి అంతే ఇచ్చేస్తా ఇచ్చేస్తా అని మనం అంటే మనం మొక్కు అని అనుకుంటాం కానీ స్వామివారి దాన్ని నువ్వు సత్యం అంటే నువ్వు ఒక మాట చెప్పి మాట తప్పావు నీకు అర్హత లేదు ఆ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలా తెలుసుకోకుండా ఒక మాట అనేసావు అనేసేసి ఆ మాటను నువ్వు నిలబెట్టుకోలేదు నిలబెట్టుకోలేకపోయావు కాబట్టి ఆ ఒక్క పాపం నిన్ను వెంటాడుతుంది పోనీ ఆ పన్ను చేసినా నీకు పాపం పోదు పుణ్యమైతే వస్తున్నావు పాపం పోదు ఎందువలన నీకు అర్హత వచ్చింది నీకు పెద్దవాళ్ళు కూడా నీకు అధికారం లేదు ఏది నిర్ణయించుకోవడానికి పదం ఏదైనప్పటికీ కూడా నా అనుమతి లేని నా భార్య మొక్కుకోకూడదు చాలా మంది ఆడవాళ్ళు నేను గురువారం ఉంటాను అనుకుంటూ ఉంటారు ఉపయోగం లేదండి తన భర్త నీకు ఏదైనా కుటుంబ శ్రేయస్సు కోసం ఏదైనా వారం ఉండాలని చెప్పి మొక్కుకోవాలనుకుంటే నువ్వు మొక్కుకోవాలని చెప్పి తన చెప్పాలి అలా కాకుండా చేసే మొక్కులేవి కూడా మొక్కులు కాదు కానీ అలా మొక్కేసుకుంటాం కాబట్టి దాని యొక్క ప్రభావ దోషం ఆ దోషాలను పోవండి ఏ దోషం పోవాలి అన్నప్పటికీ కూడా రాయుడు వెంకటరాయుడు ఆయన యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కదానికి నిర్వీర్యం ఉంది ఈ దోషాలకి అదేంటంటే నేను సుబ్రహ్మణ్య స్వామికి మొక్కుకున్నాను లేదంటే రాముడు వారికి మొక్కుకున్నాను అన్నిట్లకి మీరు ఆయన పేరు పెట్టారు ఏంటండి మనం ఒక మాట వింటాం చిన్నప్పటి నుంచి ఇంట్లో ఒక సాలగ్రామం ఉంటే చాలా బాగుంటుంది ఇంట్లో ఒక సాలగ్రామం ఉంటే చాలా బాగుంటుందని స్వామివారు ఏడు కొండలు కూడా సాలగ్రామ పర్వతాలేనండి ఏడు కొండలు కూడా సాలగ్రామ పర్వతమే వీళ్ళు కొండ ఎక్కేటప్పుడు కొండ దిగేటప్పుడు ఆ కొండ మీద ఎక్కడి నుంచి ఏదైనా ఇంత తెచ్చుకుని ఇంట్లో రోజు అర్చన చేసుకున్నా సాక్షాత్వ శ్రీవారి ఇంట్లో ఉన్నట్టే అమ్మా అంత సాలగ్రామ శిల అది ఏడు పర్వతాలు కూడా సాలగ్రామ శిల ఎక్కడా లేనటువంటి వాటి పేరు కూడా ఉన్నాయి కదండి గరుడాద్రిద్రి వెంకడాద్రి నీలాద్రి అని చెప్పుకుంటూ ఏడు పర్వతాలకు పేర్లు ఉన్నాయి ఏడు పర్వతాలు కూడా పూర్తిగా శిలమ్మ కనుకనే ఎన్నో రకాల మొక్కులతోటి ఎన్నో రకాల కోరికలతో మెట్లెక్కడం జరుగుతుంటాయి లాస్ట్ టైం కూడా చెప్పా క్యాన్సర్ కూడా తగ్గిందమ్మా చెప్పాను ఒక మహిళకి అని అవును క్యాన్సర్ కూడా తగ్గింది మరి ఆ మోకాల పర్వత మొత్తం మోకాల మీద ఎక్కడైనా తగ్గింది ఇలాంటి మొక్కులు తెలిసో తెలియకు ఎంతో మంది ఎన్నో రకాల మొక్కులు మొక్కుకొని ఒక దోషం అంటే పెద్దవాళ్ళ అనుమతి లేకుండా మొక్కుకోవటమే వాగ్దోష ప్రభావం వాటిల్ని తీర్చుకోలేకపోవటం తీర్చుకుంటే మీకు పుణ్యమైతే వస్తుంది కానీ దోషం దోషమే మొక్కుకుండా అంటే పెద్దల్ని ఇది ఎక్కడికి పోతుంది అది ఉంటుంది కాబట్టి ఇటువంటి ప్రభావాలు తీసుకొని కొంతమంది కొబ్బరికాయ ముడిపు కట్టి పక్కన పెట్టేస్తారు అవి కాస్త పొడి పొడైపోయి పాడైపోతూ ఉంటాయి కొంతమంది బియ్యం అన్న ఇవన్నీ అడిగిన ప్రశ్నలు మేము బియ్యం ముడకట్టి పెట్టామండి చాలా కాలం మీద మాకు కుదరలేదు బియ్యం మెత్తం పిండి అయిపోయిందండి ఇప్పుడు ఏం చేయాలండి వస్తుంది ఎందుకు సుఖంగా ఉన్న జీవితాన్ని ఎందుకు బాధ పెట్టుకుంటారని చెప్పి ఇలా అనేక రకాలుగా సత్యప్రమాణాలు చేసి ఏది మీకు ఒక మాట భగవంతుడి విషయమే కదండి మీకు ఒక మాట ఇచ్చి మాట తప్పడం సత్య సత్యప్రమాణాలు చేసి మాట తప్పేటువంటి దోషాలన్నీ కూడా ఎవరైతే కనుక మోసుకుంటూ నెత్తి మీద భారాన్ని ఎత్తుకుంటుంటారు వారందరూ కూడా శ్రవణ నక్షత్రం రోజు నాడు స్వామివారి దర్శనం నడుచుకుంటూ వెళ్ళి కొండెక్కి దర్శనం చేసుకుంటే విశేషమైన ఫలితం అమ్మ అందులోను మన అదృష్టం మొదటిది రెండోది కూడా సోమవారమే వచ్చింది మొదటిది సోమవారమే వచ్చింది రెండో ఇది రెండో వారమమ్మ రేపు రెండోసారి వెళ్తాం శ్రవణ నక్షత్రం ఈ కొండ ఎక్కిన ప్రతి ఒక్కరికి కూడా అంజనాద్రి వృషభాద్రి నారాయణాద్రి అని ఏడు పర్వతాలు ఏవైతే ఉన్నాయో ఆ సప్త పర్వతములకి కూడా సంబంధించిన సప్త నాణ్యములు వెండివి స్వామివారి రూపక వైపు వెనకాల కొండ పేరు ఉంటుంది ఆ నాణ్యాలతో స్వామివారికి అర్చన చేసి స్వామివారి విగ్రహాన్ని పట్టుకొని కొండమెట్లెక్కటం మొదటిసారి బంగారు పుష్పాలతో అది స్వామివారి తీసుకున్నారు అక్కడికి నమస్కారం ఇప్పుడు చక్కగా ఆ దోషుడు పట్టుకొని స్వామివారికి అర్చన చేసుకొని ఆ పర్వత రూపలు ఏవైతే ఉంటాయో నాణ్యములతో అర్చన చేసుకొని ఆ విగ్రహాన్ని పట్టుకొని కొండెక్కడం అమ్మా కొండే మళ్ళీ జీవధ్వజం దగ్గర ఆరాధనలు అవన్నీ చేసుకొని దర్శనానంతరం ఆ రూపులు ప్రతి ఒక్కరికి ఇవ్వటం అంటే అది కొన్ని రకాలైనటువంటి స్వామివారికి సంబంధించినటువంటి నారాయణ ఉపనిషత్తు మంత్రాలతో అది పారాయణ చేసుకుంటూ కొండెక్కడం జరుగుతుంది ఎవరెవరైతే గనక అందులో పాల్గొని కొండెక్కడం కానీ చేస్తారో ప్రత్యక్షంగా లేక పరోక్షంగా వారు ఈ యొక్క సత్యప్రమాణ దోషాల నుండి అలానే ఏదైతే మొక్కులు తీర్చుకుంటాము అని చెప్పి వాగ్దానం చేసి ఆ చేయటమే ఒక దోషం పెద్దలను అనుమతి లేకుండా దాన్ని అక్కడ సమగ్ర స్థానంలో నెరవేర్చుకోలేకపోవడం వల్ల దోషాలు దానికి తోడు స్త్రీలు అసలు ఇవ్వకూడదు స్త్రీలు కొండ మీద మూడు కత్తెరలు ఇచ్చిన గుండు చేయించుకున్నా దాని మించిన దోషం ఇంకొకటి లేదు కొండ మీద ఎక్కడైనా సరే సుమంగలిగా ఉన్నటువంటి స్త్రీ కేశవ పరిని తీయకూడదమ్మా కేశవరం అంటే గుండు చేయించుకోకూడదు సుమంగలి అనుకుంటే మాత్రం కేశాలు స్వామివారికి ఇవ్వకూడదు కానీ అలా కాకుండా ముక్కులు మొక్క చాలా మంది ఉంటారు సనాతనం అనేటువంటి ఒక వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ధర్మాన్ని నాశనం చేసి ఇవాళ కొత్తగా సంవత్సరంలో పిల్లలకి తీసుకెళ్లి అక్కడ ఇచ్చేస్తూ ఉంటారు వాళ్ళకు ఇవ్వకూడదు తృతీయే వత్సరే చౌలం ఉత్తరాయనే శుక్లపక్షే శుభార్థత కృత్వ అభ్యుదయకం తతః మూడో సంవత్సరం వచ్చేంత వరకు కూడా పిల్లలకు కూడా అదే కంపల్సరీ మూడో సంవత్సరం వచ్చేంతవరకు మూడో సంవత్సరం వచ్చిన తర్వాత మొదటిసారి నీ ఇంటి దగ్గర మంత్ర ప్రకరణతో తీయాలి తర్వాత నువ్వు కొండ మీద ఇచ్చుకుంటావు ఇచ్చుకో ఇటువంటివి తెలియక చెబితే వినక ఆయనకేం తెలుసు అని ఏం చెప్తా అనుకుంటూ మందబుద్ధి ఎక్కువై ఈ పనులన్నీ చేసి ఎంతో పాపాన్ని ఎత్తిమీద పెట్టుకుంటారు కాబట్టి ఆ పాపం నుంచి నిష్కృతి ప్రాయశ్చిత్తం కోసమే శ్రవణ నక్షత్ర దీక్షాన్ని నేను పెట్టడం జరిగిందమ్మా అది ఎలా రావాలి గురువు గారు మరి ఏ టైంకి ఎప్పుడు ప్రారంభిస్తారు అసలు కిందటిసారి కూడా నేను తొమ్మిదిన్నర ప్రాంతాల్లో మెట్ల వైపు ఇటు అలిపిరి వైపు ఏమో ఒక డెబ్బై ఐదు మంది విగ్రహాన్ని పెట్టుకుని పైకి వెళ్ళారమ్మా నేను శ్రీవారి మెట్టు నుంచి వెళ్ళాను ఈసారి కూడా నేను శ్రీవారి మెట్టి మించి వెళ్తాను ఎక్కువ మంది అంటే శ్రీవారి మెట్టి మించి చాలా మంది ప్రయాణం చేయలేకపోవచ్చు ఇలా ఉంటాయి కాబట్టి కాస్త పెద్దవాళ్ళు ఎక్కడ కష్టం కనుక దాదాపుగా ఆ విగ్రహాన్ని పట్టుకుని అందరినీ మాత్రం కపిల్ తీర్థం మీదగా వెళ్ళిపోమని చెప్పి చెప్తాము మేమైతే శ్రీవారి మెట్టి మీదుగా ఆ మంత్రం పారాయణ చేసుకుంటూ వెళ్తాం ఏ రకంగా అయినా సరే పాల్గొనే ప్రయత్నం చేయగలిగితే ఆ రోజు అక్కడ స్వామివారి శ్రవణా నక్షత్రం రోజు నాడు స్వామివారి దర్శనం చేసుకొని కొండ మీద రూము లేకపోయినా ఏదో ఒక మూలక నిద్ర చేసి ఆ రోజు ఉండాలండి నిద్ర చేయడం శ్రేయస్కరం మరణాడే మన బయలుదేరి మనం మన దారి తర్వాత ఒక వారం రోజులు అనంతరం ఆ రూపులు అందరికీ కూడా అవి ఒక్కొక్కళ్ళకి ఏడేడు రూపులమ్మ ఎందువలన ఏడు రూపులు ఏమిటి అంటే సప్త జన్మ కృతం పాపం గడిచిన ఏడు కావచ్చు గడవవలసిన ఏడు కావచ్చు ఆ నాణాలు ఇంట్లో ఉండడం వలన స్వామివారికి అర్చన చేసుకొని కొండెక్కినటువంటి వచ్చిన నాణాలు ఇంట్లో ఉండడం వలన గడిచిన ఏడు దోషాలని ఏడు జన్మల నుంచి ఏదైనా పాపాలు ఉంటే వాటి నుంచి బయటపడతారు గడవవలసిన ఏడు తరాలకు ఎలాంటి దోషాలు లేకుండా ఈ ఒక్క తిర్యంగ్ ముఖం చెయ్యనటువంటి చెయ్యాలన్నటువంటి చేసి ఆ పాపాలను ఎవరైతే తెచ్చుకుంటారో వారికి అంతకుండా తామరాకు మీద నీటి బొట్టు వలె మనకు కాపాడుతుంది మాది దానికోసం ఇదంతా దాని గురించి అయితే ముందుగా నమోదు చేసుకుంటే ఇప్పుడు ఎలాగ వారం పైనే సమయం ఉంది కాబట్టి నమోదు ఎందుకు అంటే అమ్మా ముందుగా తయారు ఎందుకు అంటే ఆ రోజు ఒక నేను అనుకోని అంత మంది వస్తారు చెప్పి ఒక నలభై ఐదు యాభై మందికి తయారు చేయించాం అనుకోకుండా డెబ్బై ఐదు మంది వచ్చారు నేను ఎక్కడ అప్పటికప్పుడు వల్ల అది వాటిని ముందు కూడా ఒక ఎనిమిది రోజులు అర్చన చేస్తాం ఇది ఈ యొక్క ప్రక్రియ అనంతరం వెంటనే ఇవ్వం మరలా ఒక ఏడు రోజులు ఎనిమిది రోజులు దానికి అర్చన చేసుకొని ఆ తర్వాత అందరికి అందించడం జరుగుతుంది అలా అమ్మ ఈ విధంగా ఈసారి కూడా ప్రయత్నం చేయాలి చాలా మంది అంటే తమ వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ రావడానికి ప్రయత్నిస్తారు ఇలా ఎన్ని వారాలు ఏడు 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 నెలలు అంటే శ్రవణ నక్షత్రాలు ఒకవేళ ఏ కారణం చేసిన తర్వాత దాన్ని పెంచుకోవచ్చు అంటే కంటిన్యూ చేయొచ్చు ఇబ్బంది లేదు అక్కడ అంటే ముందు వచ్చినవి కూడా లెక్కలో వస్తాయి లెక్కలోకి వస్తాయి అంటే ఇప్పుడు స్త్రీలు ఉంటారు వారికి ఏదో ఇబ్బంది కనుక ఇబ్బంది ఉండదు అమ్మా దానికి అది లెక్కలోకి రాదు తర్వాత నుంచి మళ్ళీ అది కంటిన్యూ అవుతుంది విన్నారు కదా ఎవరైతే శ్రవణ నక్షత్రం స్వామివారి నక్షత్రం ఆ రోజున చక్కగా నడక మార్గంలో వెళ్లి ఆ స్వామిని దర్శించుకుని అక్కడ నిద్రించే గొప్ప అవకాశం అండి భారతి శంకర పీఠం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది వివరాల కోసం మీ స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను కాల్ చేసి వివరాలు కనుక్కోండి నమస్కారం